పాపం
నిజంగా కాంగ్రెస్ ఈ అవినీతిని బయటికి తీసి చర్యలు తీసుకుంటుందని మీరు భావిస్తున్నారా?
వాళ్ళు పబ్బం కట్టిన దాకానే. ఇప్పుడు ఒక ఎవరికి వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కేంద్ర పార్టీకి ఫండింగ్ చేయాలి ఎలక్షన్స్కి. యువని బాధ అనుకున్నది. వచ్చిన పొద్దున స్టేట్మెంట్ ఇస్తాడు రేవంత్ రెడ్డి, ఏదైతే ఈ యొక్క ఫార్మాసిటీ తెల్లారితాలకే లే కొనసాగిస్తున్నాం. మెట్రో రైలు విషయంలో కూడా రకరకాలుగా ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సో రైట్ వెనక మూట సంచులు వస్తాకే గోనె సంచులు కనిపిస్తాకే రైట్ రైట్ అట్లా కాదు, దాన్ని ఇట్లా మాడిఫై చేద్దామని తెల్లగా. దాని తర్వాత ఏముండదు సేమ్ ఇదే. సో రెండు రెండే రెండు రెండే, దాంట్లో ఎలాంటి లేదు. ఆ పెనంలోకి వెళ్ళి అదేంది పొయ్యిలో పడ్డట్టు ఉన్నది పరిస్థితి తెలంగాణ.
రైట్.
రేపు రేపు చూస్తారు ఇంకో 1 ఇయర్లో.
చివరిగా మీకు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఉన్నది, సీనియర్ లీడర్షిప్ ఉన్నది, మా దగ్గర మంచి లీడర్షిప్ ఉన్నది. etelarajender గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మురళీధర్ రావు లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకా యువత మంచి నాయకత్వం వస్తుంది, బండి సంజయ్ లాంటి వారు కూడా ఉన్నారు. డెఫినెట్గా అంటే లీడర్షిప్కు కొదవలేదు. ఈరోజు ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈరోజు కామారెడ్డి ఎమ్మెల్యే బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు, మహేశ్వర్ రెడ్డి గారు కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా పాయల్ శంకర్ గారు. అంటే లీడర్షిప్లో ఏమాత్రం డోకా లేదు మా దగ్గర. ప్రతి ఒక్క గ్రామ స్థాయి నాయకు నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు అనర్గళంగా మాట్లాడే నాయకత్వ లక్షణాలు ఉన్నారు. ఈరోజు కామారెడ్డి ఆయన ఎంతో స్వచ్ఛందంగా తన ఇంటిని కూడా కూల్చి రోడ్డు విస్తరణకు ఉపయోగపడుతున్న వ్యక్తి, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కట్టించింది. సో ఇంతాంటి భావజాలంతో సమైక్యతోటి దేశం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, తన ఊరు అభివృద్ధి చెందాలనే నాయకత్వం ఉన్న తర్వాత ఇలాంటి అంటే ఎవడైనా ఈరోజైనా ఎట్లా దోసుకుని తినాలని చూస్తుంటే సొంత ఆస్తులను ఈరోజు ఆ ప్రజల కోసం వినియోగిస్తున్న వ్యక్తులు ఈ పార్టీలో ఉన్న తర్వాత ఈ పార్టీ అధికారం రాకపోతే ఏ పార్టీ వస్తుంది?
Right, wish all the best Naresh గారు. ఒక విషయం అయితే విద్యార్థుల భవిష్యత్తు గురించి అయితే డెఫినెట్గా కొట్టాడాల్సిన అవసరం ఉంది, దాని మీద దృష్టి పెట్టండి మీరు కూడా.
యా, డెఫినెట్గా ఈ ప్రైవేట్ యూనివర్సిటీల మీద కోర్టులో కేసు వేస్తున్నాము. ఇవన్నీ కూడా కేసీఆర్ యొక్క నిర్లక్ష్యపు వైఖరి, పిల్లల భవిష్యత్తు ఆలోచించుకుంటూ చేసిన పనులే. నిజానికి ఈరోజు ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ కేటీఆర్కి ఏమొస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది అని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ చేసిన, అది నిజానికి కూడా అదే అనిపిస్తుంటుంది నాకు. ఇవన్నీ అవగాహన లోపాలు తప్ప ఈ పూర్తిగా ఆలోచన విధానం, ఈ యొక్క ఎడ్యుకేషన్ మీద ఒక ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఇలాంటి తప్పుడు పని చేయరు.
రైట్,
సో ఈ రాష్ట్రంలో అరాచకత్వం ఎడ్యుకేషన్ ఫీల్డ్లో తీసుకొచ్చారు. దాన్ని మళ్ళీ సెట్. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంత ఘోరం అండి, 30% ప్రొఫెసర్లు ఉన్నారు, 70% ఖాళీలు ఉన్నాయి. దాంట్లో ఇంకో 20-25% ఈ కాంట్రాక్ట్ బేసిస్లో పెట్టింది. ఒక యూనివర్సిటీలలోనే అంత పేరెండిన యూనివర్సిటీలలోనే కరెక్ట్గా టీచింగ్ సిబ్బంది లేకపోతే ఆ యూనివర్సిటీలలో ఎవరు జాయిన్ అవుతాడు? ఆ చదువు ఎవరు చదువు చెప్పాలి వాళ్ళకు? కాబట్టి ఇవన్నీ రిక్రూట్ చేయాలి. చూద్దాం, కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంటుంది కదా, కోదండరామ్ యొక్క సలహాదారులు ఉన్నారు కదా, చూద్దాం,
వారి మీద ఒత్తిడి మన వాళ్ళు తీసుకురావాల్సిన అవసరం ఉంది అంటున్నాను.
తీసుకురారు.
Thank you so much Naresh గారు, thank you so much.
Thank you Chaitanya గారు, thank you.